మెడికల్ కాలేజీల విషయం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల గురించి ఉద్యమాలు చేస్తున్నారు ప్రైవేటైజేషన్ అనేది చంద్రబాబు గారికి కొత్త కాదు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు చిత్తూరులో అపోలో వాళ్ళు ఒక మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తే అపోలో సంస్థ అంటే దేశంలో ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్ నడుస్తుందో అందరికీ తెలుసు వారికి ఏకంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకు అది అలవాటే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా మీరు ఎందుకు ఏ విధంగా చేశారని ప్రశ్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంబంధించి మామూలుగా ఒక వంద సీట్లు ఉంటే యాభై శాతం సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు వాటిని కన్వీనర్ కోట అంటాం రిమైనింగ్ ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోట పదిహేను శాతం సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద ఆంధ్రప్రదేశ్కి మూడు కాలేజీలు వచ్చాయి మిగతా కాలేజీలన్నీ కూడా స్టేట్ ఫండ్తో స్టార్ట్ చేశారు మొత్తం బడ్జెట్ ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ చేస్తే ఈరోజు ఈ మాట ఎందుకు అంటే ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని ప్రైవేటు పరం ఎందుకు చేస్తున్నారు ప్రైవేటు పరం చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసేదాన్ని ఖండిస్తుంది కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక దాని సూటిగా సమాధానం చెప్పాలి ఈ జియో జియోఎంఎస్ నంబర్ వన్ నాట్ ఎయిట్ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు రాజీవ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఒంగోలు ఉంది రిమ్స్ కడప ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు పది పదకొండు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఆ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మీరు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్తో తెలీదు డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్తో తెలియదు జనాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టాడు సంతోషం కట్టిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చాడు ఏమని తీసుకొచ్చాడంటే పర్మిటెడ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఫ్రమ్ ద అకాడమిక్ ఇయర్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ ఫోర్ ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభించేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లకి ఫీజు నిర్ధారించండి నేను ఒకసారి చూడండి నేను చెప్తాను ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే వంద శాతం సీట్లని పేద విద్యార్థుల కోసం మీరు కట్టి పేద విద్యార్థులకు వైద్య విద్యను దగ్గర చేయాల్సినటువంటి ఆలోచన మీకు ఉంటే ఈరోజు నేమ్ ఆఫ్ ద మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏలూరు నేమ్ ఆఫ్ ద మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మచిలీపట్నం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ విజయనగరం వీటిల్లో యాభై శాతం సీట్లని ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి లాగానే ఏ కేటగిరీకి పదిహేను వేల రూపాయలు ఫీజు నిర్ణయించారు మేనేజ్మెంట్ కోట బి కేటగిరీకి పన్నెండు లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మీరు ప్రభుత్వ సభతో కాలేజీలు కట్టి నడపాల్సింది పోయి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోవాలనేటటువంటి దారుణమైనటువంటి ఆలోచన పేద విద్యార్థులకు సంబంధించి ఉచితంగా వైద్య విద్యను అందించాలనేటటువంటి ఆలోచన పక్కన పెట్టి ఆలోచనను తొంగలో దొక్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మేనేజ్మెంట్ కోట ఎన్ఆర్ఐ కోట సీట్లను ప్రవేశపెట్టింది ఎవరు దీనికి స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సీట్లు అమ్మడం మొదలు పెడితే చంద్రబాబు గారు ఏకంగా కాలేజీలు అమ్మడం మొదలుపెట్టారు కాబట్టి ఎక్కడ చూసినా విత్తనం అవినీతికి విత్తనం అవినీతికి బాటలు ఎక్కడ మొదలయంటే వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా మనం సీట్లు అమ్మాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గోల్ చేస్తున్నారంటే ఆయనకి అమ్మడం అనేది ఆయన ఒక్కడే చేయాలి మద్యం అమ్మిన ఆయన అమ్మాలి ఇసుక అమ్మిన ఆయన అమ్మాలి మెడికల్ సీట్లు అమ్మిన ఆయన అమ్మాలి చేపల చేపలమ్మని ఆయన అమ్మాలి లేదా ఆర్బీకెల్ యూరియా ఆయన అమ్మాలి పురుగు మందులు ఆయన అమ్మాలి అంటే అదేదో ప్రభుత్వము సుపరిపాలన పక్కన పెట్టి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యాపారం చేయడం మొదలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అందువల్లనే పేద విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లకు మేనేజ్మెంట్ కోట ఎన్ఆర్ఐ కోట పెట్టి ఒక్కో సీట్ని ఇరవై లక్షల రూపాయల లెక్కన అమ్మేదానికి జీవో ఇచ్చి అమ్మిన వ్యక్తి ఆల్రెడీ ఎందుకంటే ఇరవై మూడులోనే అడ్మిషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో పేద విద్యార్థుల కోసం పోరాటాలు చేస్తున్నట్టు చంద్రబాబు నింద ముసలి కన్నీరు గారుస్తుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఈ జీవోని మీరు రద్దు చేసేదాని కోసం ఇప్పుడు పోరాడండి మేము తప్పు చేశాం మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోట ఎన్ఆర్ఐ కోట పెట్టని దారుణమైన ఆలోచన ఎవ్వరికీ రాదు ఎందుకంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు మెడికల్ కాలేజీ స్టార్ట్ చేశారు వాళ్ళు ఈ ఇరవై ఐదు మెడికల్ కాలేజీలకి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద డబ్బులు ఇవ్వాల మనకన్నా కనీసం ఒక మూడు కాలేజీకి వచ్చింది మొత్తం కాలేజీలు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి సొంతంగా ఈ రోజుకి కూడా ఫ్రీ సీట్స్ ఇస్తుంటే పక్క రాష్ట్రమైన మీరు మీకు ఎందుకంటే మొత్తం ఒక ఎనిమిది వేల కోట్లకి సంబంధించి మీరు ఒక ఆలోచన చేశారు ఇది పేదలకు ఉపయోగపడే ఆలోచన ఈ ఎనిమిది వేల కోట్లు మీరు ఖర్చు పెట్టలేక ప్రాధాన్యతలు మర్చి మేమేదో రెండు పాయింట్ మూడు లక్షలు కోట్లు అక్క చెల్లి మళ్ళీ స్వచ్ఛులెత్తుకున్నాం చంకలు జరుపుకున్న తప్ప ఒక ఎనిమిది వేల కోట్లు పెడితే ఈ రాష్ట్రం అంతా ఆరోగ్యంగా ఉంటుంది రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం పేద విద్యార్థులకు సంబంధించినటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి అంశం అనేది కనీసం మరిచిపోయి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సీట్లు ఈ సౌత్ ఇండియాలో ఎక్కడా లేదండి నార్త్ ఇండియాలో లేదు గుజరాత్లో ఉన్నదేమో కొన్ని కాలేజీలు ఉందని విన్నాను కానీ ఇది తెలంగాణ ఉంది తెలంగాణలో ఇరవై ఐదు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగులోపు పూర్తి చేసి అక్కడ అడ్మిషన్లు జరుగుతున్నాయి మనమేమో ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే ఈ ఐదు మెడికల్ కాలేజీలకు కూడా మనం సీట్లను నమ్ముకుంటున్నాం అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఏ విధంగా అయితే ఏ కేటగిరీ బి కేటగిరీ సి కేటగిరీ ఉందో అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంబంధించి ఏ కేటగిరీ బీ కేటగిరీ సి కేటగిరీ పెట్టి ఒక్కొక్క సి కేటగిరీ సీట్ ఇరవై లక్షల రూపాయలు కమ్మి ఎవరైనా చేస్తారా రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఈ విధంగా ఉంటాయా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు మీరు అనుగుణంగా పనిచేస్తున్నారా కాబట్టి మీరు చేసింది మర్చిపోయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీధుల్లోకి వచ్చి ధర్నాలు చేసే ముందు ఎస్ మా ప్రభుత్వంలో మేము ఒక తప్పు చేశాం మమ్మల్ని క్షమించారు ప్రజల్ని మేము మేము చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాం క్షమించమని క్షమాపణలు అడిగి మీరు పోరాటాలు చేయాలి తప్ప ఈ విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్మి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసినటువంటి గనుడు ఎవరంటే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కీర్తిదక్కుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ జీవోని రద్దు చేయాలి అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను ఒకటే అడుగుతున్నా కూటమి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది ఒక ఎనిమిది వేల కోట్లు వయబిలిటీ గ్యాప్ ఫండ్ కన్నా తెచ్చుకోలేరండి మీరు ఒక ఎనిమిది వేల కోట్లు తెచ్చుకోలేక ఆల్రెడీ సగం కంప్లీట్ అయినట్వి ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టును తీసుకెళ్ళి ప్రైవేట్ వ్యక్తులు చేతిలో పెట్టి ఈరోజు ఎందుకంటే కోవిడ్ తరువాత వైద్యం ఎంత అవసరమో పేదవాడికి ఆక్సిజన్ అందక కొన్ని లక్షల మంది జరిపోయినటువంటి పరిస్థితులు మనం కళ్ళతో చూసాం కాబట్టి ప్రతి జిల్లాలోనూ కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి అధురాతనం కానీ ఆలోచన చేసి దాన్ని పూర్తి చేయాల్సినటువంటి మీరు ఒక ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటే ఈ రెండు పాయింట్ మూడు లక్షల కోట్లు మీరు సంక్షేమ పథకాలకు శుచులెత్తుకుంటూ గడుపుకున్నాను తప్ప దేని ప్రాధాన్యత ఈ ప్రాధాన్యత మరిచి లేదా స్టార్ట్ అయినటువంటి ఐదు మెడికల్ కాలేజీలో మళ్ళీ సీట్లు అమ్ముకొని ఇట్లాంటి దారుణాలని మీరు చేసి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏం మాట్లాడినా మీరు చేయలేదని అడుగుతున్నారు మైనింగ్కి సంబంధిస్తే మీరు చేస్తారు ఇసుకకి సంబంధిస్తే మీరు చేస్తే లెక్కకి సంబంధిస్తే మీరు చేస్తుంది ప్రజలు ఇంత దారుణంగా మిమ్మల్ని ఓడించినప్పుడు ఈరోజు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చేసిన తప్పు వైద్య కళా వై వైద్య కళాశాలల్లో పేదల కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఉండాల్సినటువంటి సీట్లలో సగం సీట్లను కోతబెట్టి ఈ విధంగా అమ్ముకోవడానికి జీవో తెచ్చామని చెప్పి ఒప్పుకొని చంపలు వేసుకొని ప్రజల దగ్గర క్షమాపణ కోరుకొని తిరిగి మళ్ళీ మీరు పోరాటాలు చేస్తే నమ్ముతారేమో తప్ప కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని వైద్య విద్యాశాఖ మంత్రిని స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం ఈ సీట్లు కూడా పేదవాళ్ళ కోసం కట్టినటువంటి ప్రభుత్వ కాలేజీల సీట్లు కూడా పేదవాళ్ళకే కేటాయించాలి దీనిలో మేనేజ్మెంట్ కోట ఎన్ఆర్ఐ కోటాని తీసివేయాలి అదేవిధంగా ఇప్పుడు మిగిలినటువంటి పన్నెండు కాలేజీలకు సంబంధించి కూడా స్పష్టంగా మీకు అయ్యేటటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఈరోజు బీజేపీ మంత్రిగా వైద్య శాఖ మంత్రి ఉండి సిగ్గుపడాలి గట్టిగా అయితే ఒక ఎనిమిది వేల కోట్లు పదిహేడు కాలేజీకి సంబంధించి ఆల్రెడీ కొంత నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టున్నారు ఇంకా ఇంకా రెండు వేల మూడు వేల కోట్లు మనం కేంద్రం నుంచి తెచ్చుకోలేకపోతే ఈరోజు మన వల్ల అక్కడ కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉంటే ఆ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి ఏం బాధ్యత అండి ఇది కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఖండిస్తుంది కాంగ్రెస్ పార్టీ యొక్క మెడికల్ కాలేజీల విషయంలో ఎన్ఎస్ఈఐతో స్టూడెంట్స్ యూనియన్లతో కలిసి పోరాటాలకు కూడా సిద్ధమవుతుంది దీన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారు ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నిస్తున్నాం అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు మీరు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని మేము గుర్తు చేస్తున్నాం అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈరోజు స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసేదానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం